హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను వేడివేడిగా చికెన్ లివర్ ఫ్రై తయారు చేస్తున్నాను. మీకు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుందండి. ముందుగా లివర్ని తీసుకుని పసుపు, ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు మసాలా ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. కడిగి పెట్టుకున్న లివర్లో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, చికెన్ మసాలా, కరివేపాకు, నిమ్మకాయ రసం వేసి బాగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. అప్పుడు బాగా లివర్కి మసాలా మొత్తం పడుతుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. ఒకసారి మా వదిన గారు వచ్చారండి. మా వదిన గారితో చేయించాను. ఆవిడ చాలా బాగా చేశారు. అందుకే నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశానండి. చాలా బాగా కుదిరింది. అందుకే మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో ఒక అరగంట పాటు పెట్టుకుందామండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మసాలా బాగా పట్టి బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. మా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక అరగంట ఉంచిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకున్నానండి. తగినంత ఆయిల్ పోసి కరివేపాకు, ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి వేసానండి. పచ్చిమిరపకాయలు ఒక నాలుగు వేసాను. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న లివర్ని వేస్తున్నానండి. వేసి ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుందాము. ఒక పావు గంట అయిన తర్వాత మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూస్తున్నారా, ఈ విధంగా నీళ్లు మొత్తం డ్రై అవ్వాలండి. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో మంట మీడియంలో పెట్టి కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే బయట వర్షాలు కూడా పడుతున్నాయి కదండి. ఒకసారి లివర్ తెచ్చుకుని ట్రై చేయండి, చాలా బాగుందండి. చూడండి, చూస్తుంటే నోరూరుతుంది కదా, ఎంతో రుచిగా ఉందండి, చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి ట్రై చేసి మాకు కామెంట్ పెట్టండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా నీళ్లు మొత్తం డ్రై అయిపోవాలండి. ఇప్పుడు చూడండి ఎలాగుందో. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటున్నారు. చికెన్ కంటే ఈ లివర్ బాగా తింటున్నారండి. ఈ విధంగా మొత్తం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుంటున్నాను. మీరు కూడా వేడి వేడిగా ఇలా లివర్ ఫ్రై చేసుకుని వేడి వేడి అన్నంలో తినండి, చాలా బాగుంటుంది. మీరు తిన్న తర్వాత మాకు కామెంట్ చేయండి ఎలాగుందో.
అంతేనండి, ఎంతో రుచిగా ఉండే చికెన్ లివర్ ఫ్రై రెడీ. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.